జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించవలనో అది నీకు తెలియచేయాలని. స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ వర్తమానం ఏంటంటే, సంఘస్థులుగా పిలువబడుతున్న మనం ఎలా ఉండాలి? స్తోత్రం కలుగును గాక. చెప్పండి, ఏంటంట? సంఘస్థులుగా పిలువబడుతున్న మనము ఎలా ఉండాలి, ఏ రీతిగా ఉండాలి? దాన్ని బట్టి ఏదో వస్తున్నాం వెళ్ళిపోతున్నాం కాకుండా దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలన్నది చాలా కొద్దిమందిగా వచ్చారు. కానీ ఈ మాట అడగ మన మందిరంలో ఎప్పుడెప్పుడు ఆరాధన జరుగుతున్నాయి ఎవరికైనా గుర్తున్నాయా? చెప్పండి, చెప్పండి అమ్మా.
ఉన్నాయి.
మా అత్తమ్మ గారు ఎప్పుడెప్పుడు చెప్పండి.
ఉన్నాయి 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 ఉన్నాయి. ఇప్పుడిప్పుడు చెప్పమంటున్నారా? నెలైతే నాకేం తెలుసు మరి, జరుగుతుందని నాకు తెలుసు.
దేవునికి స్తోత్రం కలిగిన కాక.
హల్లెలూయా.
ఆదివారం జరుగుతుంది అందరికీ తెలుసు, శనివారం రాత్రి కూడా జరుగుతుంది.
తెలుసు జరుగుతుంది.
మరలా నెలలో ఆఖరి రోజు జరుగుతుంది. ఎప్పుడంట?
ఆఖరి
ఆఖరి రోజు ఏ రోజు వచ్చినా, ఆదివారం వచ్చినా, శనివారం వచ్చినా, శుక్రవారం వచ్చినా, సోమవారం వచ్చినా, మంగళవారం వచ్చినా, ఏ రోజు వస్తే ఆ రోజు జరుగుతుంది.
రా.
నెలలో ఆఖరి రోజు సాయంత్రం ఇక్కడ జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాట గుర్తు చేస్తున్నానంటే, చాలా మంది శనివారం మాటలు కొంతమంది ఉన్నారు, నలుగురు ముగ్గురు అని రావట్లేదు. కొంతమంది ఇంటికాడ కొంతమంది ఇబ్బంది అయ్యి రావట్లేదు. కానీ అవకాశం ఉన్నా కూడా రావట్లేదు. ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించేయండి, ఖచ్చితంగా రావడానికి ప్రయత్నించేయండి. ప్రభువుకు మనం ఇచ్చేది ఆదివారం ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఇవ్వాలి. స్తోత్రం కలుగును కాక. నియమ కూడికల్లో ప్రతి దాంట్లో పాలు పొందాలి. అవకాశం ఉంటే అస్సలే పోగొట్టుకోకూడదు. అందుకే నేను రాత్రి చెప్పాను కదా, సమయం చాలా విలువైనది. స్తోత్రం కలుగును గాక. అందుకే అపోస్తలుడు పౌలు ఎలా అంటున్నాడు ఏంటంటే కనుక, దేవుని మందిరములో దేవుని సంఘములో ఎలాగ ప్రవర్తించాలో ఈరోజు మీకు నేను తెలియజేస్తాను అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. చాలా మంది అనేకమైన సందర్భాల్లో అనేకమైన పరిస్థితుల్లో దాన్ని బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. సంఘము అంటే చాలా సంఘాలు ఉన్నాయి, లేవంటారా? డ్వాక్రా సంఘం ఉంది, మహిళా సంఘాలు ఉన్నాయి అండి. లోకంలో సంఘాలు ఎన్నో ఉన్నాయి. ఆ సంఘం గురించి దేవుడు అన్నట్లా ఏ సంఘం గురించి అంటున్నాడు? జీవము గల దేవుని సంఘములో, జీవము గల దేవుని సంఘములో. ఏ సంఘములంట?
జీవము గల దేవుని సంఘంలో. దాని గురించి దేవుడు పలుకుతున్నాడు. అక్కడ ఎలాగ ప్రవర్తించాలో, అక్కడ ఎలాగ ఉండాలో దేవుడు చెప్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుడు విలువైన రీతిలో చెప్తున్నాడు. ఒక మాట చదివి మీకు కొన్ని విషయాలు ఒక మూడు మాటలుగా గుర్తు చేస్తాను. అపోస్తుల కార్యములు తీయండి ఒకసారి, 2వ అధ్యాయము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయాన్ని ఒకసారి తెరుద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 47వ.
ఆనందముతోను నిష్కపటమైన హృదయముతో
ఆహారము పుచ్చుకొనుచుండిరి మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ పలుకుతున్న మాట ఏంటంటే ఎలా ఉండాలంట? ఆనందముతో. స్తోత్రం కలుగును గాక. ఆనందముతో. రెండోదంట
నిష్కపటమైన
నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. స్తోత్రం కలుగును గాక. ఏం ఆహారము? వాక్యమనే ఆహారము. స్తోత్రం చెప్పండి. ఏంటంట? వాక్యమనే ఆహారము మీరు ఖచ్చితంగా భుజించాలి. లేదా చాలా ప్రాబ్లంలు పడతారు. దేవుని వాక్యము నిత్యము మన హృదయంలో ఉండాలి. ఎక్కడ ఉండాలంట? హృదయంలో ఉండాలి. మన హృదయంలో చోటు ఇవ్వట్లేదు వాక్యానికి. అన్నిటికి చోటిస్తాం కానీ దేనికి ఇవ్వట్లేదంట? వాక్యానికి ఇవ్వట్లేదు. వాక్యం మన హృదయంలో పనిచేయట్లేదు. టీవీకి చోటిస్తున్నాం, లోకానికి చోటిస్తున్నాం, ఫోన్కి చోటిస్తున్నాం, అనేకమైన పరిస్థితులకి చోటిస్తున్నాము. కానీ చెప్పండి, వాక్యానికి మాత్రము చోటు ఇవ్వడం లేదు. మీరు గమనించి ఇంట్లో చాలా పరికరాలు ఉంటాయి, చాలా ఉంటే చాలా తొలగించేస్తాం. నేను చూస్తూ ఉంటాను, ఎక్కడైనా ఒక వాక్యమైన తొలగిస్తారా? వాక్యం పెట్టుకోవాలి. అంతేకాదు, బైబిల్ ఉన్నతమైన ప్రదేశంలో ఆదివారం పెట్టి ఆదివారమే పట్టుకు రావాలా? చెప్పండి. స్తోత్రం కలుగును. ప్రతిరోజు చదవాలి, ప్రతిరోజు చదవాలి. ఒక పాప పుట్టించడానికి పుట్టించినప్పుడు ఒక పాప స్పూన్ అదే వెండి స్పూన్. ఆ పాప ఏం చేశారంటే ఆ కప్పు పెట్టేసి ఎవరు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తల్లిగారు అంటారంట, స్పూన్ కనపడలేదు. బైబిల్ చదవాలి. స్తోత్రం కలుగును. నేను చదువుతానండి లేదా అప్పుడప్పుడండి అంట. లేదు లేదు లేదు, ప్రతి నిత్యము ధ్యానించాలి. స్తోత్రం కలుగును. అందుకే ఈ విలువైన సంఘంలో దేవుడు అంటున్నాడు, మీరు ఆనందముతో సంతోషముతో ఆహారము పుచ్చుకుంటున్నారు. అంతేకాదు దేవుని బిడ్డలారా, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను అన్నాడు. దేవుని సంఘంలో నిత్యం ఆహారం ఉంటది కాబట్టి ఏం చేయాలంట చెప్పండి? భుజించాలి, ఆహారాన్ని భుజించాలి.
భుజించాలి.
ఎప్పుడు ఉంటుంది భుజించాలి. ఇప్పుడు అన్నం పెట్టుకుని ఎదురు పెట్టుకుని ఉంటే ఆకలి తీరిపోతుందా? బైబిల్ అక్కడ పెట్టుకుని ఉంటే ఆకలి తీరిపోతుందా? సంఖ్యలు పెట్టుకుని వచ్చేస్తే ఆకలి తీరిపోతుందా? లేదు.
ఏది లేదు.
అది లోపల భుజిస్తేనే మన కడుపు నిండుతుంది.
నిండుతుంది.
స్తోత్రం కలుగుని గాక. ఇప్పుడు నేను బైబిల్ చాలా వారం వారం అంతా తిరుగుతూ ఉంటాను. తిరుగుతున్నంత మాత్రాన చెప్పండి కడుపు నిండదు. వాక్యము చదివితేనే కడుపు.
నిండు.
స్తోత్రం కలుగును గాక. వాక్యము ద్వారా ఈరోజు మేము చెప్పేది, దేవుని మందిరంలో దేవుని సంఘంలో మనం ఎలా ఉండాలి అంటే దీన్ని పెట్టుగా భక్తుడు మాట్లాడాడు. చూడండి, ఏప్రిల్ రాసిన పత్రికలో 10వ అధ్యాయము మనం తెరిస్తే దేవుని సంఘంలో మనం ఎలా ఉండాలో ఆ భక్తుడు ఉంటాడు. చదువుదామా? ఏప్రిల్ రాసిన పత్రిక 10వ అధ్యాయము ఇప్పుడు చూద్దాం. ఏప్రిల్ రాసిన పత్రిక 10వ అధ్యాయము 24వ వచనం నుండి చూద్దాం.
కొందరు మానుకున్నట్లుగా
చూడండి, మందరు
ఆ దినము సమీపించుట
ఆ దినము సమీపించటం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలా చేయు, ప్రేమ చూపుటకు, సత్కారము చేయును, ఒకరినొకడు పురుగులకు కావాలి.
మరి ఎక్కువగా
స్తోత్రం కలుగును గాక. దేవుని ఒకరు సమాజం హెచ్చరించు ఆ దినం చూచి ఎక్కువగా చేయొచ్చు, ప్రేమ చూపును, సత్కారం చేయును. స్తోత్రం కలుగును గాక. దేవుని సంఘంలో ఎక్కువ చెప్పుకోవడం కాదు, దేవుని ప్రేమను చూపెడుతూ సంఘాన్ని ఎలాగ అభివృద్ధిలోకి నడిపించాలో, దేవుని సంఘంలో ఎలాగైతే ప్రార్థించాలో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళిద్దరూ పూనుకున్నారు. 3 రోజులు సభలు పెడుతున్నాం. స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఇంకే రివీల్ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. ఎన్ని రోజులంట? 3 రోజులు. దీనికి ఎంత ప్రయాసం ఉంటుందంటే నా ఒక్కడి వల్ల అవుతుందంటారా? అసలే అవ్వదు. స్తోత్రం కలుగును కాక. మీకు ఎక్కడో దూరంలో కాదు, లక్ష్మీ అలా దాటుకుంటూ వచ్చేది టౌన్ హాస్పిటల్ ఎదురుగుండానే స్థలంలో. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
3 రోజులు 3 రాత్రులు అద్భుతమైన రీతిలో దేవుడు జరిగిపోతున్నాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాట మీకు చెప్పి బలపరుస్తున్నాడు? దేవుని సంఘం ఎలా ఉండాలంట?
అవును.
ఒక బాధ్యత కలిగి ఉండాలి. బాధ్యత పెట్టాడు దాన్ని పెట్టలేరా? ఆ బాధ్యతలు దేవుడికి చెప్తున్నాడు. ఒక విలువైన మాట. చాలా మీకు ఇంకా చెప్పాలంటే ఇప్పుడు బిడ్డలు డ్యూటీ చేస్తున్నారు కదా, లేడీస్ కానీ సుధాకర్ ఉదయం 10 గంటలు డ్యూటీ అంటే 11 గంటలకు వెళ్తూ ఊరుకుంటారు వాళ్ళని.
ఊరుకోరు.
స్తోత్రం కలిగింది కాక. ఇప్పుడు మరి దేవుడి మందిరానికి మనం ఎన్ని గంటలకి పెట్టుకుంటే ఎన్ని గంటలకు వచ్చేయాలి?
ఎప్పుడు దాకైనా రావచ్చు.
దేవునికి స్తోత్రం కలిగింది కాక. మన ఇష్టం, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళచ్చు.
అది
అడిగేవాడు ఎవడో లేడు.
ఎవరు లేరు. దేవుడు అడుగుతారు ఏంటి?
స్తోత్రం కలిగింది కాక. ఎప్పుడు పైకి వెళ్ళిపోయిన దేవుడు అడుగుతాడు. ఎంత తిరిగి చెప్పాడండి మరలా చదువుతున్నాడు చూడండి. న్యాయపు తీర్పులకు భయం ఎదుర్కొనుచుటయు విరోధులకు దహింపు తీక్షణమైన అగ్నియు, నిరోధులకు దహింపు తీక్షణమైన అగ్నియు నేను ఉండును ఉండును. ఎవడైనా మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన ఇద్దరు ముగ్గురు సాక్షులు మాట మీద కనికరింపకుండా వాని చంపించెదురు. స్తోత్రం కలుగును గాక. చాలా క్లియర్గా చెప్పేశాడు. మీరు దేవునితో ఉన్నప్పుడు, దేవుని సంఘంలో ఒక బాధ్యత కలిగి ఉన్నప్పుడు మరలా ఏ విషయంలో లోకంలో కలవకూడదు, లోకంలో ఉండకూడదు. దేవుడిచ్చిన ఏ గ్రంథాన్ని చేత పట్టుకుని ముందుకు వెళ్ళాలంటే. స్తోత్రం కలుగును గాక. చెప్పండి, మొట్టమొదటి దేవుని సంఘంలో ఒక బాధ్యత కలిగి ఉండాలి. చెప్పండి, ఏంటంటే బాధ్యత కలిగి ఉండాలి. వచ్చిన వెంటనే కుర్చీలు వేసి చక్కగా తుడిచేసి ప్రార్థనలు కూర్చున్న అంత బాధ్యత దేవుడు మన సంఘానికి ఇచ్చును గాక.
ఆమేన్.
ఒక సేవకుడు ఎలా అన్నాడు, ప్రతి వారం కానీ చెప్పండి, ప్రతి వారం ఇప్పుడు కూడా నేను కానుకలు అవసరం లేదు.
కానుకలు
దేవుడు ఏ రకంగా పోషించగలడు.
పోషించాను.
మీరు ఇచ్చేది ఎవరికి? పాస్టర్ గారికి మాత్రమో కాదు.
కాదు, దేవుడికి ఇష్టం.
నా కోరిక మీరు కానుక ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఆ కానుక ప్లేస్లో ఒక వ్యక్తిని దేవుడి మందిరానికి నడిపించండి. స్తోత్రం కలుగును. ఏంటంట ఆ కానుక రూపంలో మరో వ్యక్తిని చుట్టుపక్కల వారిని చేయాలంట, తీసుకురండి.
ఓకే.
అది బలం. స్తోత్రం కలుగును గాక. అప్పుడు బాధ్యత వస్తుంది. అయ్యో పాస్టర్ గారు చెప్పారు, మేము కానుక ఇచ్చిన ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నేను ఒక వ్యక్తిని తీసుకొస్తాను. మరి ఏం చేస్తున్నారంట? వారు నిత్యం వినుచుందురు కానీ గ్రహించలేరు. ఇప్పుడు మీరు అందరూ విన్నట్టు ఉంటారు, కానీ ఎక్కడ ఉంటారో లోకంలో అలా వెళ్ళిపోతారు. ఈరోజు ఎవరు ఫోన్ చేశారు, ఖచ్చితంగా ఆ సమయానికి వచ్చి మనం వెళ్ళిపోవాలి. లేకపోతే బాబు ఇప్పుడు భోజనం మా వారు లేకపోతే ఏమవుతుంది ఏంటో, లేకపోతే వేరే వాళ్ళు భోజనం చెప్పారా, ఎప్పుడవుతుందో పాస్టర్ గారు ఎప్పుడు వదిలి పెడతారనే ఆలోచన.
ఏమవుతుందో వెళ్ళాల.
స్తోత్రం కలిగింది కాక.
టైం టైం
టైం చూస్తున్నాను. వినడానికి వింటున్నారు కానీ వారు గ్రహించట్లేదు. విన్నారు, నా వైపే చూస్తారు, ఓహో బాగానే విన్నారు. వాళ్ళు ఏం చేయట్లేదంట. అంటే రెండో మాటగా వారు సత్య సువార్తలో నిలుచుచున్నారు కానీ నిత్యము వారు సువార్త అంటే అది క్రీస్తు సువార్తను చెరుపుకోరి మిమ్మల్ని కలవరపరుస్తుంటారు. ఏంటి అవునా? ఏమన్నది ఇది? సాధారణంగా సాధారణంగా అది తినమంటే ఈ సువార్త కూడా కొంతమంది అంటారు అబద్ధ సువార్తలు. నిజమా ఇది జరుగుతుందా? అవునా? నిజమైనా? మా పాస్టర్ చెప్పలేదు, మీరేం చెప్తున్నారు? మీ దగ్గర బోర్డు ఉంది. లేదు లేదు, కలవరపడద్దు. భిన్నమైన సువార్తలు ఉన్నాయి. స్తోత్రం కలుగును గాక. అబద్ధ సత్య సువార్త అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో కనబడుతున్న మాట చదువుదాం.
మీరు సత్యవాక్యమును
చూడండి, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను
అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన చేత ముద్రింపబడితిరి.
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానములు చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. స్తోత్రం కలుగును గాక. ఏంటంటే సత్య సువార్త అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు ఏముంచాలంట? 3వ వచనం.
హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, 775 పేజీ. ఇలా అంటున్నాడు, ఏమని? అందుకు యెహోవాకు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు శరము వేసిన ఇండ్లలో నివసించుట ఇది సమయమా? స్తోత్రం కలుగును గాక. ఏంటంటే మందిరము పాడైపోతుండగా, చెప్పండి, మనం ఇంటిలో సంతోషంగా ఉండటం ఏమాత్రమో సమయమా అంటున్నాడు. నా మందిరంలో ఏదైనా సరిగ్గా నీట్గా లేకపోయినా, ఏదైనా ఉన్నా సరే, ఏదో ఒకటి దేవుని సన్నిధిలో నా దాంట్లో శుభ్రం చేయాలి, ఏదో ఒక రకంగా చేయాలనేది ఆలోచన కలుగును గాక. మీరు ఈరోజు ఒకటి గమనించారా? మన పోడియం కొంచెం నీట్గా కనపడుతుందా? ఏం చేశాను? పెయింట్ జరిగిందా? కాదు, స్టిక్కర్ అంటించాను. స్తోత్రం కలుగును గాక. అది రాసిపోయి చాలా, మనం పట్టుకెళ్ళినప్పుడు చాలా రాసిపోయింది, చాలా సరగ్గా సరగ్గా కనపడ్డది. ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు పెయింట్ ఏం చేయాలంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఒక ఉన్నతమైన రీతిలో మనం ఇది కట్టినప్పుడు కూడా ఎంతో బాధ్యత కలిగి, మరి రాజేశ్వరక్క కానీ, మరి అకులే గారు కానీ, సుధా కానీ, తర్వాత జగదీష్ కానీ ఎంతో బాధ్యత కలిగి బిడ్డలు చేశారు. ఏదో ఒక పని రూపంలో ప్రార్థించేవారు ఉన్నారు. తర్వాత మార్తమ్మ గారు కూడా, ఆ తర్వాత శ్యామలమ్మ గారు కూడా ఆఖరిలో ఏదో ఒక పని, ఏదో ఒక పాత్రలో. ఎందుకు చెప్తున్నానంటే, దేవుని పని మనం పెట్టుకున్నప్పుడు ఆ పని ఎంతవరకు మనం నమ్మకంగా చేస్తే దేవుడు మన పని చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. చెప్పండి, దేవుని పని చేస్తే దేవుడు మన పని. 4:7 చదివారు బిడ్డలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఫోను ప్రక్కన పెట్టడం చాలా మంచిది. ఇక్కడికి వచ్చినాక ఏ మెసేజ్లు కానీ ఏ ఫోన్లు కానీ వాడకుండా ఉంటే చాలా ధన్యులు. ఎందుకంటే దేవుని మందిరంలో పరిశుద్ధులుగా ఉండాలి.
ఉండాలి.
స్తోత్రం కలుగును గాక. ఎన్ని గంటలంటే మనం ఆరాధించేది? 2 గంటలు. 2 గంటలు పీకి నొక్కేసినట్టుగా ఉంటది. అయినా పర్వాలా, దేవుని సన్నిధిలో ఏదో రకంగా ఏం చేయాలంట? పరిశుద్ధులుగా ఉండాలి.
ఉండాలి.
వాక్యం చదవటం మంచిది, కానీ బైబిల్ ఉంది కదా. కొన్ని కొన్ని ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 4 వచనం. కీర్తనలు 10:4.
దుష్టులు పొగరెక్కి
ఏంటంటే దుష్టులు పొగరెక్కి
యెహోవా విచారణ చేయడనుకొందురు.
ఏమనుకుంటారంట? దేవుడు విచారణ చేయడింకా అనుకుంటారు. స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
దేవుడు నా గురించి ఇంకా ఆలోచించండి, నేను ఎలా ఉన్నా పర్వాలేదు, ఎలా తిరిగేసినా పర్వాలేదు, దేవుని మందిరంలో నేను ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటారంట కొంతమంది.
అవును.
లేదు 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 లేదు, వారి పేరు ఏమి ఉండాలి తెలుసా?
అవును.
చెప్పండి, పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా జీవించాలి.
పరిశుద్ధంగా
నేను పరిశుద్ధులు ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి.
ఉండాలి.
పోలి నడుచుకున్నాడు, మీరు కూడా నడుచుకున్నాడు పౌలు. రోజు నేను పరిశుద్ధులుగా ఉంటున్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉన్నారు. ఒకసారి యోహాను సువార్త తీయండి, ఒకసారి 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయం 34, 35 వచ్చిన అక్కడ మాట కనపడుతుంటది. ఏంటంటే మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవాలని ఏమిస్తున్నారంటే క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు.
నేను
ప్రేమించండి, మీరు ఒకరిని ఒకరు ప్రేమించాలి.
మీరును ఒకని ఎడల ఒకడు ప్రేమింపని యెడల వీరిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాడు, ఒకరు ప్రేమించుకోండి. నేను ప్రేమించినట్టే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. పరిశుద్ధులుగా జీవించండి. ఒకరినొకరు మనం ప్రేమించుకుంటూ భక్తుల్లో అన్నిలో మనం ముందుకు నడవాలి. అప్పుడు దేవుడు చూస్తాడు. మనం పరిశుద్ధులకి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
అవును.
ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధులుగా బ్రతకాలని దేవుడు ఆశిస్తున్నాడు.
అవును.
ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఎలా ఉండాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి.
పరిశుద్ధులు.
పరిశుద్ధులు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు ఊరుకోడు. వాక్యమే నేను బ్రతికిస్తుంది, సరిచేస్తుంది. నేను అంటాను, ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెడతాది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మమ్మల్ని అలాగే నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది వాక్యమే. వాక్యమే. చదవలేని వాళ్ళు పర్వాలేదు, చదువుకున్న వారు కూడా వాక్యాన్ని చదవాలి. నేను అన్నాను కూడా ఖచ్చితంగా ఆదివారం పెట్టుకోమన్నాను, ఒక బుక్ పెట్టుకున్నాను. ఏం చెప్తున్నారు సేవకులు ఇంటికి పెట్టుకుని రాసుకునే తత్వంలోకి రావాలి. లేదని పాస్టర్ గారు మీరు మేము రాసుకోకపోయినా మాకు ఎక్కడ ఉంటది, మైండ్లో ఉంటుందని వారు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చూసారా, రాదు కాబట్టి మైండ్లో ఉండిపోతారు. మళ్ళీ వచ్చే వారం అడిగితే మళ్ళీ మాటలు చెప్తారు. స్తోత్రం కలిగిన కాక. ఖచ్చితంగా రాయడం ప్రయత్నం చేయాలి. మళ్ళీ ఇంటికాడ చదవాలి. సేవకుడు ఏం చెప్పాడు దానికోసం 3 మాటలే చెప్పాను నేను, ఎక్కువ మాటలు చెప్పలా.
పరిశుద్ధ.
ఇంకా చెప్పాలంటే ఇంకా 5 మాటలు ఉన్నాయి, 4 మాటలు. స్తోత్రం కలిగిన కాక.
హల్లెలూయా.
ఈ మూడు విషయాల గురించి మీకు నేను ఎందుకు చెప్తానంటే తెలిపెట్టలేదా? ఖచ్చితంగా దేవుని సువార్తలో మన సువార్త నిలిచుంటూ బాధ్యత పరిశుద్ధికి ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతామో దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచగలడు. సంఘమున నీవు స్తోత్రం కలుగును. ఎగ్జాంపుల్ చెప్తానండి. మోషే దగ్గర ఎవరున్నారు తెలుసా? యెహోషువ ఉన్నాడు. ఏలియా దగ్గర ఎవరున్నారు? ఎలీషా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఈ సంఘములో అలాగే మీరు కూడా అలా ఉంటే దేవుడు మిమ్మల్ని కూడా ఒక ఉన్నత స్థానంలో ఉంచుతాడు. స్తోత్రం కలుగును గాక. అలా రావాలి. బిడ్డలు చక్కగా పాడుతున్నారు. పాడటమే కాదు, దేవుడి వాక్యాన్ని చదివి ఆ వాక్యాన్ని చెప్పే తలాంతులకు నా ప్రార్థన అదే బిడ్డల కోసం, యవనస్తుల కోసం నా తపన అదే. తీసుకుంటా మనసు పొందుకుని ఇంకా దేవుడి ద్వారా నింపుతాడు. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఇంకో మాట చెప్తాను, మార్చి ప్రతి సంవత్సరం పెట్టుకున్నది ఏంటి? ఎవరికైనా మనం ఒకటి జరిపించుకుంటే 7 రోజులు ఉపవాసం. స్తోత్రం కలుగును. ఏంటంట? ఉపవాస కొడుకులు 7 రోజులు జరుగుతాయి, 7 రాత్రులు. దేవుని మందిరం కూర్చోబెట్టండి. నాకు ఏప్రిల్ మీటింగ్లు చూసి అంటున్నాను, కనీసం ఒక 10 మంది యవనస్తులు ఉంటే ఇటువంటి మీటింగులో నేను పెడతనే ఉంటాను. స్తోత్రం కలుగును కాక. పని కావాలి. ఇప్పుడు ఇద్దరు అయిపోతుంది అంటే అవదు, ఇంకా కావాలి. మీటింగ్ విషయంలోనే కాదు, ఇప్పుడు ఇద్దరు పాడుతున్నట్టు ఒక 10 మంది యవనస్తులు ఇక్కడ పాడుతున్నారు అనుకోండి, ఎంత బాగుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మీరు ఎదగాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి. అంతేకాదు, కుమారులు ఒక రోజుగా రానున్న రోజుగా దేవుని మాటలు చెప్పాలి, దేవుని గురించి ప్రకటించాలని మొట్టమొదటిగా ఇష్టపడే వ్యక్తి నేను. మిమ్మల్ని అలా ధైర్యం చేయాలన్న వ్యక్తి నేను. మీరు లోకంలో ఎంతగా వర్ధిల్లుతున్నారో దేవుళ్ళు కూడా అంతగా వర్ధిల్లాలి. ఇంకా మీరు చూడబోతున్నారు. ఒకటి ఇందాక చెప్పారు జేఎం గారు, వాళ్ళ మనవడు, చిన్న మనవడు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడు. దేవుని కృపలో నాణమిచ్చి చక్కగా దేవుడు చక్కగా జరిగించేలాగా నాలో ఒకటి ప్రార్థించండి. పెద్ద మనవడు వేరే దేశంలో ఉండి కష్టపడి పని చేసుకుంటున్నాడు అమెరికా ప్రాంతంలో. మరలా గొప్ప అలా ప్రార్థన చేద్దాం. తర్వాత కొన్ని అవసరతలు ఉన్నాయి. మరి మార్చి నెలలో ఉపవాస కూడికలు, ఏప్రిల్లో సువార్త రోజులు, దీనికోసం ప్రార్థన చేద్దాం. అంతేకాదు మరి ఏమైనా అవసరతలు ఉంటే తెలియచేయండి. మీరు ప్రార్థన అవకాశం ఇచ్చినప్పుడు మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేద్దాం. అదేవిధంగా గారు అనగా నాయనమ్మ గారు, మరి వారి చిన్న కుమార్తె.